హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. నేను చాలా బాగున్నాను. ఇది వచ్చేసి dasara నవరాత్రుల్లో 5th day అనమాట. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్. మార్నింగ్ లెగడమే, హవి ఇంకా ఎవ్వరు లెగలేదు. ఇంక మావయ్య కూడా ఉన్నారు కదా ఇంట్లోనే. ఇంకా మార్నింగే లేచి నేను ఫ్రెష్ అయిపోయాను. పూజ అయితే చేద్దామని చెప్పేసి అంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఇంకా మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, ఇంకా మేము ఊరైతే వెళ్ళాలనుకుంటున్నాము. ఈరోజు మేము విజయవాడ అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. అయితే టికెట్స్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఉందన్నమాట. సో వెయిటింగ్ లిస్ట్లోనే ఉంది, కన్ఫర్మ్ కాలేదు కదా అని నేనైతే ఇంకా లగేజ్ ఏం సర్దడం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా జస్ట్ వెయిటింగ్ లిస్ట్ 1, 2లో ఉన్నప్పుడు కూడా మాకు కన్ఫర్మ్ అయితే కాలేదు టికెట్స్. సో అందుకని ఇంకా నాకు అంత హోప్స్ లేవు. పైగా లగేజ్ కూడా పెద్దగా ఏం తీసుకెళ్ళాలనుకోవట్లేదు. ఇంక నేను రెడీ అయిపోగానే హవి ఇంకా లేచిపోయాడు. లేచిపోయి ఇంకా గొడవ గొడవ చేస్తున్నాడు. ఈ రోజు ఏంటో లెగడమే ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. అదేంటో కానీ ఒక్కొక్క రోజు అసలు ఎంత క్రాంకీ చేస్తాడంటే అసలు ఇంకా మన వల్ల కాదనమాట, మనం తట్టుకోలేము అసలు ఆ క్రాంకీనెస్ని. అంత క్రాంకీగా చేస్తాడు అసలు. చాలా నీరసం వచ్చేసిద్ది నాకైతే ఇంకా అలా చేసినప్పుడు. ఇంకా ఈరోజు నేను ప్రసాదం కిందకి కొబ్బరి అన్నం అయితే చేద్దామని చెప్పి ఇంకా నిన్న గుడికి వెళ్తే కొబ్బరి చిప్ప అయితే ఇచ్చారు. అది ఫ్రిడ్జ్లో పెట్టాను. మీరు చెప్పారు కదా ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే వస్తుందని చెప్పి, బట్ నాకు అయినా కూడా రాలేదు. సో పర్లేదులే, నేను నిదానంగా తీసుకున్నాను. ఇంక మామయ్యకి టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను. అవి ఇంకా టిఫిన్ చేయలేదు కదా, ఇంకా పాలు తాగుతానంటే కొంచెం అంటే కొంచెమే తాగుతాడు. అదేంటో కానీ టీ గ్లాస్కి మించి అసలు తాగడు. అదే టీ గ్లాస్లో సగానికి మించి అసలు తాగడు. ఇంకా అదైతే నేను బెల్లం వేసి ఇచ్చేసి తాపిస్తున్నాను. ఇక హవికి ఫ్రెష్ కూడా చేయించేశారు, మా వారే చేయించారు. ఈరోజు గ్రీన్ శారీ కదా, అసలు గ్రీన్ శారీస్ ఏం లేవు ఇక్కడ, ఇది ఒక్కటే ఉంది. సరే ఇది బాగానే ఉంది కదా, నాకు సింపుల్గా కూడా ఉంటుంది క్యారీ చేయడానికి అని చెప్పి ఇదైతే ఇట్లా నేను పేరప్ చేసుకున్నా. ఇంతకీ నా శారీ లుక్స్ ఎలా ఉంటున్నాయి? మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఈరోజు నాకు wishlink నుంచి అమౌంట్ అయితే పడ్డాయి. ఎంత పడ్డాయి అనుకుంటున్నారు? ఊరికే గెస్ట్ చేయండి చూద్దాం. wishlink నుంచి డబ్బులు కూడా వస్తాయా అని అయితే అనుకోవద్దు. wishlink నుంచి నాకు డబ్బులు అయితే నిజంగా పడ్డాయండి. ఫస్ట్ శాలరీ అనమాట wishlink నుంచి. యూట్యూబ్ నుండే కాదు, ఇప్పుడు నాకు wishlink నుంచి కూడా డబ్బులు అయితే వస్తున్నాయి. పూర్తి ప్రాసెస్ తర్వాత ఎప్పుడైనా చెప్తాను. అన్నది ఒక మంచి ఫీలింగ్ తోటి అయితే ఉంటుంది కదా. ఇంకా అవి చూసారా, ఆయనే తాగుతారంటే ఇంక నాతోటి పని లేదు, ఇంకా ఆయనే తాగుతానని అంటున్నాడు. ఇంకా కొబ్బరి ఏంటంటే మిక్సీకి వేసుకోవాలి, అది కొంచెం మిక్సీకి వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా అది మిక్సీకి వేసుకునే లోపు ఇక వాళ్ళ నాన్న ఫ్రెష్ అయ్యి రాగానే ఇంకా మొదలు పెట్టేశాడు. ఏడుపు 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 ఏడుస్తూనే ఉన్నాడబ్బా. అసలు ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు. ఒక్కొక్క రోజు పిల్లలు అసలు ఎందుకు ఇంత మొండిగా ఉంటారో అర్థం కాదు. ఇంకా నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, వాళ్ళ బాబుకి 20 మంత్స్ కనీసం అమ్మ అని కూడా పిలవడని చెప్పి. సో కంగారు పడద్దండి, మీరు మాట్లాడుతూ ఉండండి. స్క్రీన్ టైం అది చూపించుకుంటూ ఉంటే వాళ్ళే మాట్లాడతారు. కొంతమంది నిదానంగా మాట్లాడతారు. లేదు మీకు ఇంకా అసలు డౌట్గా ఏమన్నా ఉంటే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో అయితే చెక్ చేయించుకోండి. ఇప్పుడు నేను ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నాను అంటే నాకు పదే పదే కామెంట్స్ వస్తేనే నేను చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏవి కూడా అసభ్యంగాను లేకపోతే వినడానికి చండాలంగాను ఉండే మాటలు అయితే నేను అసలు ఎప్పుడూ చెప్పను. నా వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోయింది. సో కొబ్బరి అన్నం అయితే ఫస్ట్ టైం చేశాను కాబట్టి ప్రొసీజర్ అయితే మీకు ఏం చూపించలేదు. ఏం లేదంటే జస్ట్ ఆయిల్ వేసి తాలింపు పెట్టేసి ఇంకా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇంకా కొబ్బరి కూడా వేసి కొంచెం మూత పెట్టుకుంటే ఒక 3-4 మినిట్స్ సిమ్లో పెట్టి అయిపోయింది. ఇంకా దానిలో మనము అన్నం వేసేసి ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుంటే చాలు. టేస్ట్ మాత్రము సూపర్గా కుదిరిందండి కొబ్బరి అన్నం. ఎంత ఈజీనా అనిపించింది. మామూలుగా కొబ్బరి పాలతో మనం అన్నం వండుకుంటాం కదా, కానీ ఇది డిఫరెంట్ అనమాట. ఇక కొబ్బరి చిప్ప ఎలాగో ఉంది కదా, ఉన్నా కూడా వేస్ట్ అయిపోయింది. ఇట్లా కూడా ఎప్పుడు తినలేదు కదా, టిఫిన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మామయ్య ఉన్నారు, నేను అవి తినాలి కదా, అన్నిటికీ ఉపయోగపడుతుంది. అమ్మవారికి కూడా ఒక రకమైన ప్రసాదం చేసినట్టు అయిద్ది అని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను. మామయ్యకి మెడిసిన్స్ ఉంటాయి. మామయ్యకి కొంచెము హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట, చిన్న ప్రాబ్లము. తలలో కొంచెం తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. దానికి మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా ఏంటో చాక్లెట్స్ లాగా ట్యాబ్లెట్స్ అన్నీ హవినే వేస్తానంటారు. అసలు మా మామయ్య ట్యాబ్లెట్లు వేసుకుంటుంటే చాలు ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి వేసేస్తాడు, ఆయనే వేస్తానంటాడు. నేనైనా ఒకవేళ ట్యాబ్లెట్స్ వేసుకునే పని అయితే వచ్చి వేసేస్తాడు, వాటర్ తెచ్చి ఇచ్చేస్తాడు. కేరింగ్ అనిపిస్తుంది కొన్నిసార్లు అయితే. ఇప్పటిదాకా క్రాంకీ చేసి చేసి ఇప్పుడైతే కేరింగ్ చేస్తున్నాడు. ఇక నేను ఇక్కడ హవికి కొబ్బరి అన్నం పెట్టేస్తున్నా, దేవుడికి కూడా ప్రసాదం తీసి పక్కన పెట్టేశాను కదా. ఇంకా మా వారు పూజ చేస్తున్నారు, అంతలోపు నేను హవికైతే అన్నం పెట్టేస్తున్నా, ఆకలేస్తుంది కదా అని చెప్పేసి. మొత్తానికి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేయింగ్ మిషన్ తీసి ఇప్పుడు మా ఆయన వెయిట్ చూసుకోవాలంట. అంటే ఇక ఇప్పుడు ఉపవాసాలు చేస్తూ ఉన్నారు కదా, ఏమన్నా వెయిట్ లాస్ అయ్యామా ఏంటా చెక్ చేసుకుందామని చెప్పి అయితే ఇక్కడ చూసుకుంటున్నారు. కానీ అసలు వెయిట్ లాస్ ఏం అవ్వలేదు మా ఆయన. అదేంటి నేను కేజీ పెరిగాను అంటున్నారు. అవి మాత్రము అసలు పెరగడండి, అసలు ఏంటో మరి పిల్లోడు. ఇంక సర్లే ఇంక ఏదో ఒకటి యాక్టివ్గా ఉన్నాడు కదా చాలే అని అనిపిస్తుంది. ఇంకా తర్వాత నేను కూడా వెయిట్ చూసుకున్నాను. నా వెయిట్ చూస్తే నాకైతే ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది, అసలు తగ్గట్లేదు, పెరిగిపోతుందని. ఏంటో మరి ఇంక శారీ వల్ల ఏమో ఏదో ఒకటి కాంప్రమైజ్ చేసుకోవాలి కదా, దానివల్ల పెరుగుంటా దీనివల్ల పెరుగుంటా అని చెప్పి అట్లా అనుకొని ఇదే చేస్తూ ఉంటానన్నమాట నేను. ఇంక ఇప్పుడు మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. టెంపుల్కి స్టార్ట్ అయ్యి వెళ్ళడానికి సెల్లార్లోకి అయితే వచ్చాం కదా. ఇంకా కీ అయితే ఆయనే పెడతాడంట, వాళ్ళ నాన్న పెట్టద్దంట. దీనికి ఏంటంటే 2 కీస్ ఉంటాయన్నమాట, పెట్రోల్కి ఒకటి, ఇంకా నార్మల్గా ఆన్ చేసేదానికి ఒకటి ఉంటుంది. సో ఆన్ చేసేకి పెట్టడానికి చాలాసార్లు ట్రై చేస్తాడు, అస్సలు కుదరదనమాట. ఎట్లా తీయాలో అర్థం కాదు ఆయనకి. సో ఇప్పుడు ఈ రోజు అయితే నిజంగా ట్రై చేసి పెట్టేశాడనమాట. అబ్బా ఇంకా తొందరగా బండ్లు అన్నీ నేర్చుకుంటాడేమో, ఎంతైనా మగపిల్లలు కదా, ఇంకా వాళ్ళకంత ఇంట్రెస్ట్ వాటి మీదే ఉంటుంది. ఈ రోజు గుళ్ళో అయితే అస్సలు ఖాళీనే లేదబ్బా. మేము ఈరోజు ఇంకా పావుగంట ముందు వెళ్ళాం మేము వెళ్ళే రోజు కంటే, రోజు వెళ్ళే టైం కంటే అసలు భక్తులు ఫుల్ అయిపోయి రోజైతే ఇక్కడంతా ఖాళీ ఉండేది కదా. మీరు వీడియో చూస్తే కనుక అసలు ఖాళీనే లేదు ఎక్కడా, అంత ఫుల్ అయిపోయింది. ఇంకా రోజు రోజుకి ఇంకా ఎక్కువ అయిపోతారు. ఇది మెయిన్ అమ్మవారి గుడి మెయిన్ రోడ్ మీద ఉంటుంది కదా, ఇంకా రోడ్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆగి దర్శనం చేసుకొని వెళ్తారు. స్కూల్స్కి ఆఫీసులకి అట్లా వెళ్ళే వాళ్ళు కూడా దర్శనం చేసుకొని వెళ్తారనమాట. ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ వినాయకుడి గుడికి కూడా వచ్చేస్తే ఇక్కడ పులిహోర అయితే ప్రసాదంగా పెడుతున్నారు. ఇంక మేము తింటున్నాం అనమాట, మంచి కూర్చొని ఇక్కడే తినేసి వెళ్దామని చెప్పి. సో అవి తింటా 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 అంటున్నాడు. మామూలుగా అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాం కదా, ఇంకా ఆయనే తింటాడంట, నేను పెడితే తినడంట. ఇంక సరేలే అని చెప్పి వదిలేసాను. ఇంకా బయట కూర్చున్నాం, ఇక్కడ రోడ్డు దగ్గర ఉంటాయన్నమాట. సో అక్కడైతే కూర్చొని నేను తింటున్నా. ఇంక మామయ్య న్యూస్ పేపర్ తీసుకొని రమ్మని చెప్పారు. సో ఇక్కడ నుంచి మేము న్యూస్ పేపర్ కూడా తీసుకొని ఇంటికైతే వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత వంట పని అయితే చెయ్యాలి. ఇంకా అవి తినట్లేదు అని చెప్పి ఇంకా నేను కొంచెం పులిహోర కూడా తీసుకొని మామయ్య కూడా ప్రసాదం తీసుకొని అయితే స్టార్ట్ అయ్యి ఇంకా చాలా చోట్ల తిరిగాము. అసలు న్యూస్ పేపర్ ఎక్కడ అమ్ముతారో కూడా తెలియదు అనమాట. అంటే మనకు అలవాటు లేని పని కదా. ఇంకా ఆంధ్రజ్యోతి తీసుకురమ్మని చెప్తే ఆంధ్రజ్యోతి పేపర్ అయితే తీసుకొచ్చేసి ఇచ్చేసాం మామయ్యకి. ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. టైం చూసారా, అప్పటికి 11:20 ఏమో అయ్యింది. 11:20 10:20, 11:20 అనుకుంటా. సో అంత అయిందనమాట టైం. ఈరోజు చాలా లేట్ అయిపోయింది అసలు. నేను ఎంత ఎర్లీగా లేచానో అవి అంత క్రాంకీ చేయడం వల్ల ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని క్యాబేజీ టమాటా వండుదామని చెప్పి అయితే స్టార్ట్ చేసాను. అత్తయ్య కాల్ చేశాను, క్యాబేజీ టమాటా అసలు నేను ఎప్పుడు వండలేదు, ఎట్లా వండాలి ఏంటి అత్తయ్య అని అడిగితే క్యాబేజీ కట్ చేసేసి నీళ్ళల్లో బాగా మరిగించు అని చెప్పారు. సరే అని చెప్పి అది మరిగించి ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నా. సో ముందు ఇంకా ఇవన్నీ వేసేసి మగ్గిన తర్వాత క్యాబేజీ వేసుకో సూపర్గా ఉండిద్దని చెప్పారు. మీరు ఎప్పుడైనా క్యాబేజీ టమాటా చేశారా? ఇంక ఇంట్లో టమాటాలు కొంచెం ఉన్నాయన్నమాట, మళ్ళీ అవన్నీ ఏం తీసుకెళ్తాం వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి మా వారైతే అట్లా వండమన్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసి కొంచెం అల్లం పేస్ట్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయ మగ్గేంతసేపు అయితే మూత పెట్టేసి ఉంచుకుని తర్వాత టమాటా వేసుకోవాలి. అప్పుడు మనకి అంతలోపు ఇంకా క్యాబేజీ మాత్రం ఒక 10-15 మినిట్స్ పైనే బాగా ఉడికినిచ్చుకున్నాను. ఇంకా టమాటాలు వచ్చి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నా కదా, సో టమాటాలు కూడా వేసేసుకొని ఇంకా ఉప్పు పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకున్నాం. అలా టమాటాలు ఏముంది తొందరగానే మగ్గిపోతాయి కదా, ఎక్కువసేపు ఏం పట్టదు. ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది కానీ టమాటా మగ్గడానికి అసలు ఎక్కువ టైమే పట్టదు. నిజంగా చెప్తున్నా కదా, ఇవాళ టేస్ట్ అయితే అదిరిపోయింది. అందుకే మీకు ప్రాసెస్ ఎంత డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇక ఈ చీపిరి తీసుకొని ఆడుతున్నాడు హవి, అసలు విననే వినట్లేదు అబ్బా. అసలు మా మామయ్య వచ్చిన దగ్గర నుంచి మరీ ఎక్కువ గారాబము, ఎక్కువ యాక్టివ్నెస్ ఎక్కువైపోయి హైపర్ అయిపోతున్నాడు అసలు పిల్లోడు. సో మొత్తానికి టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత నేను క్యాబేజీ కూడా ఆపేసి ఇంక ఇట్లా జల్లెడ దాంతో అయితే క్యాబేజీ మొత్తము తీసి అయితే వేస్తున్నాను. ఇంక మనం చేతి వేయాలంటే కాలిపోతూ ఉండిద్ది కదా, ఇంకా మన వల్ల అయ్యే పని కాదని చెప్పేసి ఇట్లా అయితే వేసేసి ఇంకా దానిలోనే ఇంకా ఇందాడే ఉప్పు పసుపు వేసేసాను కదా, ఇప్పుడు కారం కూడా వేసేసుకుని తగినంత కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకొని మూత పెట్టుకున్నాను. కరెక్ట్గా ఒక 10-15 మినిట్స్కి మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇక దాని తర్వాత హవి గారితోనే సరిపోయింది నాకు. 1:30 అయ్యింది. హవి అన్నం తినేసి పడుకున్నాడు. ఇంకా కొంచెం అంటే కొంచెమే బట్టలు ఉంటే అవి కూడా వాష్ చేసా. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడేలాగే ఉంది. ఆల్రెడీ కొంచెం వర్షం కూడా పడి ఆగింది. సో ఇప్పుడు నేను లగేజ్ అయితే సర్దాలి. వీక్ బ్యాక్ టికెట్స్ అయితే బుక్ చేశారు కానీ టికెట్స్ బుక్ అవ్వలేదు. ఇప్పుడే కాల్ చేశారనమాట, ఆర్ఏసీలో నాకు, మామయ్యకి, మా వారికి టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయినాయి అని. సో ఇంకా చార్ట్ ప్రిపేర్ కాలేదు. చార్ట్ ప్రిపేర్ అయితే కనుక అప్పుడు మనకి సీట్స్ అనేవి అవుతుందా లేకపోతే ఆర్ఏసీ సిట్టింగ్ అవుతుందో చూడాలి. సో ఇప్పుడు కన్ఫర్మ్ అయింది కాబట్టి లగేజ్ అయితే సర్దడానికి ఇంకా స్టార్ట్ చేస్తే, సో కావాల్సినవన్నీ పక్కన పెట్టేశానంటే మా వారు వచ్చిన తర్వాత పైన లగేజ్ బ్యాగ్ తీసి ఇంకా ప్యాక్ చేసేసుకుంటాము. సో ఇప్పుడు ఇంకా హవి పడుకునే ఉన్నాడు కాబట్టి హవి లేచేలోపు మ్యాక్సిమం పనులు కంప్లీట్ చేసుకుంటే మా వారు కూడా కొంచెం ఎర్లీగా వస్తారు కదా, సరిపోయింది. ఇంక మా వారు టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి, లగేజ్ అంతా తీసి పెట్టి అన్నారు కదా. ఇంకా నేనైతే ఎక్కువ డ్రెస్సెస్ ఏం తీసుకొని వెళ్ళట్లేదు, నేను శారీసే కట్టుకుంటా కదా, అక్కడ ఉన్నాయిలే శారీస్ అన్నీ కూడా. సో హవికి మాత్రం అక్కడ బట్టలు నార్మల్గా ఇంట్లో వేసుకునే ఉన్నాయి తప్పించి డైలీ వేర్ టైప్లో ఇంట్లో వేసుకునే బయటకు వేసుకెళ్ళే లాంటి మంచి బట్టలు లేవు. ఇప్పుడు టెంపుల్స్ కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడో చోటకి తిరుగుతూనే ఉంటాం కాబట్టి సో ఇక్కడ నేను ఇవైతే తీసుకొని వెళ్తున్నా. సో చాలా బట్టలే తీసుకెళ్తా హవికి మాత్రం ఎప్పుడైనా కానీ. ఒక 10 జతలు ఎక్కువ ఉన్న బాధ లేదు, పిల్లలు ఏముంది ఎక్కువ బరువు ఏమి ఉండదు కదా అనిపిస్తుంది నాకు. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలన్నా నాకేంటంటే ఎక్కువగా రిపీటెడ్గా వేసేయడం నాకెందుకో నచ్చదు. అంటే వేయనని కాదు, ఒక ట్రిప్లోనే ఒకటే డ్రెస్ 4-5 సార్లు వేయడం నాకు నచ్చదు అనమాట. ఇంక ఉన్నాయి కదా, ఉన్నాయి ఎట్లాగో వాడాలి కదా అనుకుంటా నేను. సో నాకు కావాల్సినవన్నీ తీసాను. ఇప్పుడు నుండి తీస్తూ ఉంటే ఇంకా నాకు గుర్తొస్తూ ఉంటే, ఎంత గుర్తున్నా సరే నేను లాస్ట్కి అయితే చాలానే మర్చిపోయాను. నేను ట్రైన్ ఎక్కినా కూడా కొన్నిసార్లు గుర్తొస్తూ ఉంటే, మీకు కూడా అంతేనా? ఇక నేను తలకి నూనె పెట్టుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా సరే ఇంక ఎలాగో జర్నీనే కదా, రేపు మార్నింగ్ వెళ్ళగానే ఎట్లయినా తల స్నానం చేస్తాం కదా అని ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా. అవి ఇంకా నిద్ర లెగవలేదు కదా అని అప్లై చేసుకున్నా. అప్పటికి టైం ఎంత అయిందో తెలుసా? 2:30 కూడా కాలేదు. అప్పుడే నిద్ర లేచిపోయాడు రా బాబోయ్ అనిపించింది నాకైతే. ఇంత తొందరగా నిద్ర లేచాడు, అసలు ఏ పని అయింది అనిపించింది. ఏంటో గంట గంటన్నర కంటే ఎక్కువసేపు పడుకోలేదు. ఇంకా ముందు ముందు అసలు పడుకోరేమో అనిపిస్తుంది నాకు. ఇంకా లేచి చూడండి అమ్మా అమ్మా అని చెప్పేసి పాటలు పాడుతున్నాడు. ఇక చూస్తున్నాడు అనమాట, ఏంటి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి. ఇంకా బట్టలన్నీ అవి అన్నీ అక్కడ పెట్టాను. ట్రాలీ పైన ఉంది, ఇంకా ట్రాలీ తీయడానికి నాకు అందదు, ఇంకా మా వారు వచ్చినాకే తీస్తారు. సో అన్నీ తీసి అక్కడ రెడీగా ఉంటే ఏముంది, ట్రాలీ తీసి సర్దుతారు కదా. ఒకవేళ నేను సర్దినా కూడా మా ఆయనకు నచ్చదు, మీకు తెలిసిన విషయమే కదా. అందుకని మళ్ళీ నేను తీసి ఆయన సర్దుతారు, నాకు నచ్చదు. సో హవి లేచినాక గబగబా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ముడైతే పెట్టేసుకున్నాను.
లేదా? ఏం కావాలి నీకు? ఇందాక ఏంది అడిగావు? కొబ్బరి నూనె కావాలా?
ఇక ఇక్కడ బయటకు వచ్చేసి ఇంకా వాకింగ్ చేస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు.
ఏం కావాలి చెప్పు.
ఇక ఇక్కడే నుంచోవాలంట. నేను అసలు 3 o'clock నుంచి అనుకుంటా. ఇక జశ్వంత్ చెప్పులు వేసుకొని ఇంక నన్ను అసలు లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఏ పని చేయనివ్వట్లేదు. అట్లానే నేను హవితోటి ఒక 30 to 40 minutes ఆడుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా నాకు పని ఉంది కదా, బట్టలు ఉన్నాయి, బట్టలు వేసాను, ఆరేసాను. ఇంకా అవి నిన్నటి తీసినవి ఇంకా మడతేసుకొని ఇంకా సర్దుకొని ఇల్లులు క్లీన్ చేసుకొని మళ్ళీ షింక్లో కూడా అంట్లు ఉన్నాయి, అవి కూడా తోముకోవాలి కదా. ఇంకా అసలు పని అంటే తెలిసిందే కదా, పైగా ఊరు వెళ్తున్నామంటే ఇల్లంతా కొంచెం నీట్గా కూడా పెట్టుకోవాలి కదా. సో దసరాకి మీరు చాలామంది, కొంతమంది ఊర్లు వెళ్ళామని, కొంతమంది ఊర్లు వెళ్ళలేదని, కొంతమంది పుట్టిల్లు లేదని ఫీల్ అవుతున్నామని కామెంట్స్ పెట్టారు. సో చూడండి, మన లైఫ్లో మనకి ఏదైతే ఉందో దానికి మనం హ్యాపీగా ఉండాలి. సో ఎవరు ఇది డెస్టినీ అండి, సో బాధపడద్దు, అదైతే నేను చెప్పగలను అంతే. ఇంకా సో మేమైతే ఫైనల్గా ఈరోజు వీకెండ్ కాబట్టి దసరాకి మేము ఊరైతే వెళ్ళడం జరుగుతుంది. అది కూడా టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి కాబట్టి ఒక 1 వీక్ అట్లయితే విజయవాడలో ఉండాలనుకుంటున్నాం. సో ఏమన్నా వీడియోస్ విజయవాడలో ఉన్నప్పుడు ఏమన్నా వెరైటీ వీడియోస్ కావాలి అంటే కనుక ప్లీజ్ నాకు సజెషన్స్ కామెంట్స్ రూపంలో అయితే చెప్పండి. ఇప్పటివరకు వీడియో చూసారు కదా, మరి లైక్ ఇచ్చారా లేదా మర్చిపోతారు నాకు తెలుసు. అందుకే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి.
<laughs> నువ్వు తింటానంటే కదా నేను కట్ చేసి ఇచ్చాను, నువ్వు తినకుండా ఏం చేస్తున్నావు? బనానా మిల్క్ షేక్ తాగుతావా హవి? తాగుతావా?
మొన్న గుడికి వెళ్తే ఒక 3 బనానాస్ 4 బనానాస్ దాకా ఇచ్చారు. ఇంకా అవి వేస్ట్ అయిపోతాయి. మామయ్యకి పాలు టీ పెట్టినా కూడా కొన్ని పాలు మిగిలిపోతున్నాయి.
చెప్పు
మేము పాలు ఏమి తాగవు కాబట్టి నేను బనానా మిల్క్ షేక్ అయితే చేద్దాం అనుకున్నా.
చెప్పు.
ఏం లేదు, జస్ట్ బనానా కట్ చేసి పాలు పోసేసి దానిలో కొంచెం హనీ వేసాను షుగర్కి బదులు.
సో టేస్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది.
తాగే.
అవి కూడా కొంచెం తాగాడు, మామయ్య కూడా ఇచ్చాను. మామయ్య ఏమన్నారంటే ఇది జ్యూస్ అయితే ఏంటిది స్పూన్ వేసుకొని తాగాలని, వాటర్ ఎక్కువ పోయలేదనమాట. ఇంకా సూపర్ సూపర్ అని వీడియోకి చెప్తున్నాడు కానీ హవి మాత్రం ఒక 2 చుక్కల కంటే ఎక్కువ తాగలేదు. మొత్తానికి ఏ ఫ్రూట్స్ని వాటిని వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఇలాగా వాడుకుంటాము.
సరే తాగు తాగు.
ఎక్కువగా వేస్ట్ చేయడం అసలు ఇష్టం ఉండదు. నాకు అప్పటికప్పుడు ఐడియా వచ్చిందనమాట.
హ్యాపీ బర్త్డేనా?
నేను ఒక్కదాన్ని ఉండుంటే చేసుకునేదాన్ని కాదు, మా వారు అసలు తాగరు, ఇంకా మామయ్య కూడా ఉన్నారు కదా, ఇక అందరికీ ఉంటుంది.
నాది హ్యాపీ బర్త్డేనా? నువ్వు తాగు తల్లి.
హవి కూడా ఏమన్నా ఇష్టంగా తాగుతాడేమో అని ట్రై చేశాను. బట్ హవి అంత ఇంట్రెస్ట్గా ఏం తాగలేదు, ఆయనకు నచ్చలేదు అనుకుంటా పాపం. బనానా అయితే తినుండేవాడు. ఇంకా తర్వాత నేను కాసేపు ఆగి మామయ్యకి టీ కూడా పెట్టేశాను. సో ఇంకా పాలైతే అయిపోయినాయి. ఇంక ఈ షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదా, ఇంక ఇప్పుడు ఇది కూడా ఇచ్చేసాను అనుకో, ఈ అంట్లు గిన్నెలు అన్నీ కూడా తోముకోవచ్చు. దాని తర్వాత హవికి కూడా ఫ్రెష్ చేసినాక చూడండి.
ఓకే చాలు, ఇంకా మూత పెట్టే. చాలు, ఇంకా అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకో, ఎల్లు చాలు. చూడు పెద్ద బొట్టు పెట్టేసుకున్నావు.
ఇంకా చూసారు కదా, స్నానం చేసి రాగానే కుంకుమ బొట్టులు తీసుకొని ఓ తెగ చూడండి ఎట్లా పెట్టేసుకున్నాడు. అసలు కళ్ళల్లో పడింది అనుకోండి ఇంకా బాగుండదు కదా, మంటలు వచ్చేస్తే. చెప్తే అసలు వినిపించుకోడు పిల్లోడు, ఏదో చిన్న బొట్టు పెట్టుకుంటాడు అనుకున్నాం కానీ చూడండి ఎట్లుందంటే అమ్మవారిలా ఉన్నాడు కదా, భలే ముద్దుగా అనిపించాడు. కానీ కళ్ళల్లో పడ్డం అయితే స్టార్ట్ అయింది. అసలు పిల్లలకి అర్థం కాదు కదా. ఇంకా నేను కాసేపు ఆగితే ఫేస్ అంతా వాష్ చేసేసాను, లేకపోతే ఎంత ఊదినా సరే అది కళ్ళల్లో పడతానే ఉండిద్ది కదా. ఇంకా నేను పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను, ఫ్రెష్ అయిపోయి మంచిగా. ఇంకా మంచిగా అనిపించింది నాకైతే ఇట్లా ఉదయం సాయంత్రం దీపం పెట్టుకుంటా అంటే. ఇదిగో ఈ పెద్ద మనిషికి మాత్రం ఇగో జయ హనుమాన్ గద్ద తీసుకొని, ఇంకా ఆయన గద్ద తీసుకొని జయ హనుమాన్ స్వామిని పట్టుకొని ఇంకా అదిగో గద అదిగో ఇది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాడు. అసలు భక్తి ఎంతైనా మన దగ్గర నుండే వస్తుంది, మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు కదా. ఇంకా దాని తర్వాత వేడి నీళ్ళు అయితే కాచాను. ఇంకా బాటిల్ అయితే పెడదాం, జర్నీలో కావాలి కదా, చాలా రోజులు అయింది అసలు దీన్ని వాటర్లో పెట్టక, స్టెరిలైజ్ చేయక. సో అంతా కూడా ఇంకా రెడీ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇక హవి ఏడుపు స్టార్ట్ చేశాడు. ఎందుకు ఏడుస్తాడో అర్థం కాదు, ఏదో ఒక రీజన్తో అయితే ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు అసలు. ఇంకా తర్వాత నేను అడిగాను అనమాట, నాన్న నీకు తాళ్ళు కట్టనా, ఇంకా మెడలో చైన్ కూడా బాగా ఇదైపోయింది కదా, సో అది కూడా చేంజ్ చేయనా అంటే, సరే చెయ్యమ్మా ఇంకా కూర్చుంటానని చెప్పి అయితే చక్కగా కూర్చున్నాడు అనమాట. అంతకుముందు అయితే పట్టుకొని పరిగెత్తిచ్చేవాడు, కానీ ఇప్పుడైతే కొంచెం అర్థమవుతుంది కదా, ఇంకా చక్కగా రెడీ అవ్వాలి, చక్కగా ఉండాలి అనేది అయితే అర్థమవుతుంది. మీరు కూడా ఇంతేనా, ఎక్కడికైనా వెళ్తున్నామంటే గబగబా పిల్లలకి అన్నీ ఇట్లా మంచిగా మార్చి కట్టుకోవడము అట్లా చేస్తారా లేదా చెప్పండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఇంతే ఉంటారులే. ఎక్కడికైనా వెళ్తున్నామంటే కొంచెం ఎక్కువ శ్రద్ధ వస్తుంది పిల్లల మీదైనా మన మీదైనా, కొంచెం నీట్గా కనిపించాలి, మంచిగా ఉండాలనేది కోరుకుంటాం. ఎప్పుడు ఒకే చోట ఉంటాం కదా, రొటీన్గానే అనిపిస్తుంది. ఇట్లా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం నీట్గా మంచిగా ఉండాలని అనిపిస్తుంది. పైగా ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు నలుగురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇట్లా తాళ్ళు అవన్నీ కట్టుకుంటే పిల్లలకి దిష్టి అది కూడా తగలకుండా ఉండిద్ది అని చెప్పేసి నా ఉద్దేశం.
మ్యాక్సిమం అందరూ ఇదే ఫాలో అవుతారులేండి, ఇదేం పెద్ద గ్రేట్ విషయం, ఏదో తెలియని విషయం అన్నట్టు కాదు, జనరల్గా చెప్తున్నాను. సో అవి చూసారా, నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. ఎంత ముద్దుగా కూర్చొని కట్ చేయించుకుంటున్నాడు. ఇంకా మా వారు కూడా వస్తానని చెప్పారు. కరెక్ట్గా నేను మధ్యలోనే ఉన్నాను, కాల్ చేశారు కదా, వచ్చేసారు. ఇంకా ఆయన వస్తా వస్తా ఏమేమి తీసుకొచ్చారో చూడండి. అసలు నేను తిండి తీసుకురావద్దురా బాబు అంటే తీసుకొస్తానే ఉంటారు. అసలు మీరేమంటారంటే తెచ్చే వాళ్ళకి మేము ఏడుస్తున్నాం అంటారు. నాకు వద్దు, నాకు ఇష్టం లేదన్నా కూడా తీసుకొస్తున్నారు. ఏదైనా కూడా కష్టమే కదా, మనకి ఇష్టంగా ఉంటే ఏదైనా ఇష్టంగా ఉండిద్ది.
ఏంటిది అది?
నిమ్మకాయ.
నిమ్మకాయని ఏంది ఎందుకు చెప్తున్నాడు?
తాగు.
తాగాల, తినేదే. నువ్వేగా ఆ రోజు గొంతులో వచ్చావు, అందుకే ఆయన గుర్తుపెట్టుకున్నాడు. ఓ ఇది తిను, ఇది తింటావు, ఇది తిను.
ఇదిగో ఇది నీది.
ఇదేంది ఇది వెరైటీగా ఉంది, ఇదేం బోండా? ఆకుకూర బోండానా?
ఏదో ఆలు పండు.
ఆకుకూర ఇది, ఏదో ఆకుకూర.
వేడి ఉంది, తిను.
అవి ఇంకో ఇది తిను, ఇది తింటావు. అన్నంలో నంచుకో బాగుండిద్ది, అన్నంలో నంచుకో బాగుండిద్ది, బాగుండం అంటున్నాను.
Bye bye bye.
పొట్టు తిను.
ఇంకా మా వారు భోజనం చేయగానే ఇంకా మీటింగ్కి అయితే టైం ఉందని చెప్పి పైన ట్రాలీస్ అయితే తీయడం స్టార్ట్ చేశారు. ఎక్కువ లగేజ్ లేదు నిజానికి, లేకపోతే నా చాలా ట్రాలీస్ అయ్యి మీకు తెలుసు కదా. ఈసారి నేను చాలా తక్కువ లగేజ్ మినిమల్గా తీసుకెళ్తున్నా. ఎక్కువ లగేజ్ అంతా హవిదే ఉంది, నాదైతే ఏం లేదు. కాకపోతే జ్యువెలరీ మాత్రం తీసుకెళ్తున్నా. ఇంకా దసరాకి మంచిగా రెడీ అవుతాం కదా, ఎక్కువ జ్యువెలరీ ఉండడం బెటర్, ఏది లేకపోయినా బాధే. ఈ జ్యువెలరీతో ఏమైపోతుందంటే ఒకసారి ఇక్కడికి తీసుకురావడం, ఒకసారి అక్కడికి మోసుకెళ్ళడం, అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి మోసుకెళ్ళడం అయిపోతుంది ఆ పని అంతా కూడాను. దానివల్ల నాకు ఒక బ్లాక్ ట్రాలీలో సగం పైన జ్యువెలరీ బాక్సులకే సరిపోయింది. అవి పట్టుకున్న ట్రాలీ మొత్తం బట్టలు పెట్టాము. ఇంకా ట్రాలీ తీసుకొని చూడండి ఎట్లా తిరుగుతున్నాడు. ఇప్పుడు అర్థమవుతుంది హవికి బాగా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉండడము. ఊరు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అంటే నానమ్మ ఇంటికి వెళ్తున్నాం అంటే అక్కడ ఎవరు ఉన్నారంటే చిన్న నానమ్మ ఉందంట, వేద ఉందంట, దిత్య ఉందంట అట్లా చెప్తాడు. మళ్ళీ ఇంకోసారి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, అక్కడ క్యాట్ ఉండిద్ది, డాగ్ ఉండిద్ది, బఫెల్లోస్ ఉంటాయి, ట్రైన్ ఉంటుంది అంటాడు. ఇంకోసారి బాబీ దగ్గరికి వెళ్తా, చిన్ని బాబు దగ్గరికి వెళ్తా, మామ దగ్గరికి వెళ్తా అని చెప్తా ఉంటాడు. సో ఇప్పుడైతే ఇంకెక్కడికి వెళ్తున్నాం అంటే నానమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి అని చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇంకా నేను నా బట్టలు అవి బట్టలు అయితే తీసి పెట్టేసుకుంటాను. మా వారికి ఏం కావాలి ఏంటనేది నాకు తెలియదు. ఇంకా నేను తీసినా కూడా అవి కాదు ఇవి కాదు అంటారు కదా. సో ఆయన వచ్చిన తర్వాత ఆయనకు కావాల్సినవన్నీ ఆయన తీసేసుకొని ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేయడం స్టార్ట్ చేసాము. మాకు ట్రైన్ వచ్చేసి 10:40కి అనమాట. ఇంకా అది తిరుపతి టు కాకినాడ ఎక్స్ప్రెస్, ఎప్పుడు వచ్చినా కానీ మేము దానికే వస్తాం కదా, దానికే టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయినాయి. ఆర్ఏసీలోనే అయినాయి. అబ్బా, ముగ్గురం కూర్చొని వెళ్ళాలి, నలుగురం సారీ, హవితో కూడా కలిపి. హవికి టికెట్ లేదు, అయినా సరే ఆయనకి పెద్ద సీట్ కావాలి, తెలిసిందే కదా పిల్లలతో వాళ్ళకి కంఫర్ట్ మెయిన్. ఇక్కడ ట్రాలీలో కూర్చొని పడుకొని రకరకాలుగా చేస్తున్నాడు. అసలు భలే ముద్దుగా అనిపించింది, ట్రాలీలో చక్కగా సరిపోయాడు. ఇంకా భలే క్యూట్గా అనిపించింది హవితోటి. ఇంకా తర్వాత ట్రాలీలో బట్టలు సర్దొద్దంట ఏడుస్తున్నాడు. ఇక్కడ మా ఆయన వీడియో తీస్తూ ఉంటావేంటి, పిల్లోడిని పట్టుకో అని చెప్పేసి అయితే కోపంగా అరిశారనమాట. హవి ఏమో అసలు సహకరించట్లేదు. నాకేం నవ్వు వస్తుంది, నాకేం టైం లేదు, మీటింగ్ టైం అవుతుంది, నువ్వు ఇంకా వీడియో తీస్తూనే ఉంటావా, ఇంక నేను వెళ్తున్నానని చెప్పేసి అయితే కోపం వచ్చేసింది. చూసారు కదా. ఇంకా సరే అని చెప్పేసి ఇంక నేను ట్రైపాడ్కి అయితే సెట్ చేసి ఇంక ట్రాలీ అంతా సర్దేసిన తర్వాత మళ్ళీ ట్రాలీ అయితే సర్దడం స్టార్ట్ చేసాం. ఆ ట్రాలీలో మొత్తం బట్టలు అయితే పెట్టేశాను నేను. సో దీనిలో అంతా జ్యువెలరీ, ఇంకా దుప్పట్లు హవికి ట్రైన్లో కింద వేయడానికి ఒకటి, కప్పుకోవడానికి ఒకటి క్యారీ చేస్తాము. ట్రైన్లో ఏంటంటే బెడ్ పైన డైరెక్ట్గా వేసేస్తే బెడ్ బగ్స్ అని ఉండి అవి దానివల్ల పిల్లలకైతే కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా బరువైనా పర్వాలేదని 2 దుప్పట్లు అయితే క్యారీ చేస్తున్నా హవి కోసం మాత్రమే, ఇంక మాకు ఎవరికీ లేదు. ఎందుకంటే మేము పడుకునేది ఏమి ఉండదు నాకు తెలిసి, గ్యారంటీగా మా ఆయన కూర్చొనే ఉంటారు, మామయ్య కూర్చొని ఉంటారు. ఇక నేనే హవి పక్కగా అట్లా సైడ్కి తిరిగి పడుకుంటాను. ఎంత పడుకున్నా అంత కంఫర్ట్ ఉండదు, కానీ తప్పదు. ఇంకా ట్రైన్ జర్నీ అంటే హవి నా దగ్గరే ఉంటాడు కదా, ఇంకా అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే తప్పదు. సో ఇంకా ఇక్కడ కొన్ని లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటా ఉన్నాం. హవి కూడా ఇక్కడ టూత్ బ్రష్లు అవి ఉంటే అవన్నీ తీస్తూ ఉన్నాడు. ఎంతైనా కానీ చాలా రోజులు అయిపోయింది ఊరు వెళ్ళక, విజయవాడ వెళ్ళి వచ్చి కూడా ఒక 1 మంత్ పైన అయిపోయింది కదా. సో అప్పుడప్పుడు ఇట్లా వెళ్తూ ఉంటే భలే ఉంటుంది రిఫ్రెషింగ్గా. పైగా పక్కన పిల్లలు ఎవ్వరు లేరు కదా, బాగా బోరింగ్గా కూడా అనిపిస్తుంది మాకు. మళ్ళీ అక్కడికి వెళ్ళామంటే అసలు టైమే తెలియదు ఎలా అయిపోద్ది ఏంటో. హడావిడి హడావిడిగా ఉండిద్ది. అందరూ వస్తూ ఉంటారు కదా, మా చిన్నత్తయ్య వాళ్ళని, పిల్లలని, వాళ్ళని వీళ్ళని ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. ఇంకా మనుషులతోనే ఉంటాం కదా, అట్లాగా ఇంకా బాగుంటుంది. ఇంకా అంతా లగేజ్ అంతా సర్దుతున్నా, చాలా జ్యువెలరీ కూడా పెట్టుకున్నా, ఓ విపరీతంగా రెడీ అయిపోదామని చెప్పేసి చూడాలి. ఇంకా ఏమాత్రం రెడీ అవుతాను ఏంటో చూడాలి. ఇంకా మొత్తానికి ఇట్లాగైతే ప్యాకింగ్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా మా వారు దాని తర్వాత మీటింగ్స్ కూడా ఉన్నాయి, మీటింగ్స్ కూడా అటెండ్ అవ్వాలి. హవికి ఫ్రెష్ చేశాను. ఇంక వెళ్ళేటప్పుడు మాత్రం డ్రెస్ చేంజ్ చేస్తాను, ఈ డ్రెస్తో అయితే క్యారీ చేయను. నైట్ డ్రెస్ ఉంది ఒకటి, అది అక్కడ పెట్టుకున్నా కదా, అది తీసుకున్నాం కానీ ఇప్పటివరకు వేయలేదు. ఇంకెప్పటి నుండి వేయాలనుకుంటున్నా. ఇప్పుడైతే డైపర్ వేస్తాం కాబట్టి నైట్ అంతా చక్కగా క్యూట్గా ఉంటుంది, చూసుకోవచ్చులే అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. మ్యాక్సిమం అన్నీ పెట్టుకున్నా. యాక్చువల్లీ ఏమైందంటే నేను అత్తయ్య కోసం అని చెప్పి ఒక నైఫ్ సెట్ అయితే తీసుకున్నా. అత్తయ్యకి తెలీదు, అది ఇక్కడికి వచ్చినప్పుడు సర్ప్రైజ్గా ఇద్దాం అనుకున్నాను. నేను ట్రైన్ ఎక్కేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది, అబ్బా ఇంక ఏం చేస్తాను చెప్పండి. సో ఊరు వెళ్ళేటప్పుడు చాలాసార్లు చాలా చాలా మిస్ అయిపోతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం. ఇక్కడ కొన్ని చాక్లెట్స్, పచ్చిమిరపకాయలని, ఇంకా గిరేగ్గాయలు అవి ఇవి ఉన్నాయి. ఇంకా అవి కూడా విజయవాడ అయితే తీసుకెళ్ళిపోదామని చెప్పి అయితే ప్యాక్ చేసేస్తున్నాను. సో ప్యాకింగ్ అయిపోయింది. ఇంకా మా ఆయన మీటింగ్లోకి అయితే కూర్చుంటానని చెప్పేశారు. ఇంకా టైం అయిపోయిందని చెప్పేసి హవిని చూసుకోమని చెప్పారు. షింక్లో అంట్లు ఉన్నాయి, షింక్లో అంట్లు అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా చాలా పని ఉంది నాకు. మొత్తం ఇల్లంతా నీట్గా చేసుకోకుండా ఎక్కడ వదిలేసి వెళ్ళామనుకోండి అసలు ఫంగస్ వచ్చేసి బూజు వచ్చేసి ఇల్లంతా వాసన వచ్చేసిద్ది. ఊరు వెళ్తున్నానంటే నేను మాత్రం ఇల్లంతా నీట్గా పెట్టుకొని వెళ్తా. ఇంకా చెప్పాలంటే ఇల్లు కూడా క్లీన్ చేయాలనుకుంటా కానీ ఇప్పుడైతే టైం చేయట్లా.
టైం చూస్తున్నా. నీకు కూడా ఉంది కదా వాచ్.
ఎవరింటికి వెళ్తున్నాం మనం? మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. ఎవరింటికి వెళ్తున్నాం? ఎవరింటికి తీసుకుంటాలే.
పిలుస్తున్నావు తాతని? దొరదా చెప్పు. మామయ్య నీకు
ఏం చేయాలి రేపు? ఇదిగో ఆటో తీసుకున్నా.
ఆటో బుక్ చేయాలా తాత? డోర్ తీయాలా అప్పుడు? సరే.
మొత్తానికి టైం ఉంది టైం ఉంది అనుకుంటాం కానీ లాస్ట్ హడావిడి అయిపోయింది కదా. అప్పటికే టైం 10:10 అయిపోయింది. నేను ఇక్కడ ఈ వాటర్ అంతా చేంజ్ చేశాను, 1 వీక్ వరకు ఉండం కదా అని చెప్పి. స్టవ్ కూడా నీట్గా చేసేసుకున్నాను, షింక్ అంతా క్లీన్ చేసుకున్నా. So I will miss my kitchen a lot, but okay 1 week తర్వాత వచ్చేస్తాను కదా. ర్యాపిడో బుక్ చేసేసారు, ఆటో కూడా వచ్చేసింది. ఇంకా మా వారు ఇంకా రెడీ కాలేదు, మా వారు రెడీ అయితే ఇంక వెళ్ళిపోవాలి. ఇంకా ఈ 2 ట్రాలీస్, నాదొక హ్యాండ్ బ్యాగ్, మా వారిది ఒక ల్యాప్టాప్ బ్యాగు, ఇంకా అంతే. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవడమే. ఇంకా హవి వాళ్ళ తాత కిందకి వెళ్ళిపోండి, మీరు అంతలో ఆటో ఎక్కండి, మేము వస్తామని అయితే చెప్పాము. ఇంకా మా వారికి టైం పడుతుందని చెప్పి, ఇంకా వెయిటింగ్ ఉన్నామనుకోండి వెయిటింగ్ ఛార్జెస్ కూడా పడతాయి కదా. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక తర్వాత మేము కూడా గబగబా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఏంటంటే ట్రైన్కి కొంచెం ముందు వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవాలి. లాస్ట్ టైం కూడా రన్నింగ్ ట్రైన్ ఎక్కాము, పైగా ఈసారి మా మామయ్య కూడా ఉన్నారు కాబట్టి రన్నింగ్ ట్రైన్ ఎక్కించలేము కదా, అందుకని చెప్పి కొంచెం ముందే వెళ్దాము. ఇంకా మా మామయ్య 9:30 నుంచి ఆటో బుక్ చేశారా లేదా, ఆటో బుక్ చేశారా లేదా అని అడుగుతూనే ఉన్నారు. ఇంకెందుకంటే మా మామయ్యకి అత్తయ్యకి బాగా మెమరీస్ ఉన్నాయన్నమాట మా ఆయనతోటి. అట్లా అంటే రన్నింగ్ ట్రైన్లు ఎక్కిస్తాడు, హడావిడి చేస్తాడు లాస్ట్లో అని చెప్పేసి. మీ ఇంట్లో కూడా ఇంతేనా, పీస్ఫుల్గా ఉంటారు, మనల్ని హడావిడి చేసే వాళ్ళు ఉంటారా మీ ఇంట్లో కూడా మా ఆయనలాగే? సో ఆటో వచ్చేసింది, మంచిగా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మేము గోవిందరాజ స్వామి గుడి మీద నుంచి వెళ్తున్నాము. సో అక్కడ ఏరియాలో నేను వీడియో తీద్దామని చెప్పి షూట్ చేస్తుంటే ఫోన్ లాక్కుని వెళ్ళిపోతారు, ఇప్పుడు వీడియో తీపోతే ఏమైందని చెప్పి అన్నారు మా వారు. అవికి చిన్నగా నిద్ర వచ్చేస్తుంది. సో ఎప్పుడు కూడా 6th ప్లాట్ఫామ్కే వస్తుంది ట్రైన్, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది కదా, ఇంక ఇక్కడ 6th platform మీదే ఉంటుంది. మాకు S8 కోచ్లో అయితే ఉందన్నమాట. సో మేము స్టెప్స్ మీద నుంచి వెళ్తున్నాము. ఇంకా కోచ్ ఎక్కడ ఉందో ఏంటో వెతుక్కోవాలా. కరెక్ట్గా కిందకి దిగగానే ఎదురే S10 ఉంది. ఇంకా 2 బోగీస్ అవతలే అనమాట, ఎక్కువ నడిచేది కూడా లేదు. కానీ మేము అనుకున్నాం ఏ ఒక్క సీట్ ఖాళీగా ఉన్నా బాగుండు, కొంచెం పడుకోవడానికి ఉండేది అని చెప్పి అయితే చాలా ఎక్స్పెక్ట్ చేసాం. కానీ అక్కడికి వెళ్ళినాక అసలు ట్రైన్లో కొంచెం కూడా ఖాళీ లేదు, అస్సలకి ఖాళీ లేదు. ఇంకా అవి ఎక్కిన కాసేపటికి మళ్ళీ ఏడుపు అయితే మొదలు పెట్టాడు. అక్కడ కూర్చోమంటాడు, ఇక్కడ నుంచోమంటాడు, అటు వెళ్ళమంటాడు, ఇటు వెళ్ళమంటాడు. చూడండి అసలు ఎంత ఏడిపించేస్తున్నాడో నిజంగా, అసలు భలే ఏడుపు వచ్చింది ఒక్కొక్కసారి పిల్లలతోటి. ఇంక ఇప్పుడైతే చెప్పులు వేసుకొని వాళ్ళ తాత దగ్గరికి అయితే వెళ్తున్నాడు. మా మామయ్యకి మా వెనకనే సీట్ వచ్చింది, అదిగో మా పక్కన సీట్లో కూర్చున్నారనమాట. మాకు సైడ్లో ఓవర్లో వచ్చినాయి, ఇటు పక్కన ఈ 2 సీట్లు మాకన్నా అటు పక్కన మామయ్యకి వచ్చింది. ప్రస్తుతానికి ఇంకా మామయ్య సీట్ ఎదురు వాళ్ళు ఎవరైతే లేరు మా సీట్లో, ఇంక మేమిద్దరం హవి సరిపోతాము. సో ఒక సీట్ మొత్తం హబీబ్నే పడుకుంటాడు ప్రశాంతంగా అనమాట. సో సరే తాత దగ్గరికి వెళ్ళి కాసేపు అటు మాట్లాడరండి అని చెప్పి, ఇంకా క్రాంకీ అయిపోతున్నాడు అని చెప్పి. ఇంతకీ నైట్ డ్రెస్ ఎలా అనిపించింది? నేను బీసెంట్ రోడ్లో తీసుకున్నాను కదా లాస్ట్ టైం నేను విజయవాడలో ఉన్నప్పుడు. ఈ ఒక డ్రెస్ నాకు 150 రూపీస్ పడింది. కానీ లుక్ మాత్రము చాలా బాగుంది. ఇంకా ఆన్లైన్లో కూడా మనకి ఇట్లా ఏం కనిపించట్లేదు. ఇది పైగా కాటన్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉండిద్ది. పిల్లలకి సమ్మర్లో అయినా కూడా క్యారీ చేయడానికి వాళ్ళకి చాలా లైట్గా ఉంటుంది. ఇంకా జర్నీలో కూడా కొంచెం గాలాడకపోయినా బాగుంటుంది అన్నట్టు కూడా నేను ఇది బుక్ చేసుకున్నాను. కరెక్ట్గా 10:45కి అట్లాగా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. కానీ కొంతమంది అయితే రన్నింగ్లో ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా పోలీసులు ఆపేశారు, వాళ్ళైతే ఏడుస్తూ ఉన్నారనమాట. అప్పుడు నా సీనే గుర్తొచ్చింది. ఇంతే వీడియో, రేపు చెప్తాను అసలు ఏం జరిగింది. Bye bye.